Hi hello welcome to one TV health tip. రోజుకు మీరు ఎన్ని గంటలు నిద్రపోతున్నారు? పగలు ఎన్ని గంటలు, రాత్రి ఎన్ని గంటలు? కనీసం 6 గంటలైనా నిద్రపోతున్నారా? లేదంటే మీ హెల్త్ డేంజర్ జోన్లో ఉన్నట్టే. అవును, ఇది నిజమేనని ఓ అధ్యయనం వెల్లడించింది. నిద్ర తక్కువ పోవడం వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలసట. నిద్ర తక్కువగా పోవడం వల్ల శరీరం అలసిపోతుంది, అది అందరికీ తెలిసిందే. శక్తి లేకపోవడం, ఏకాగ్రత మందగించడం, నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది వంటి సమస్యలు వస్తాయి. అది కూడా మనకందరికీ తెలుసు. నిద్ర తక్కువగా పోవడం వల్ల శరీరంలోని హార్మోన్ల సమతుల్యత దెబ్బతింటుంది. దీనివల్ల బరువు పెరగడం కానీ జీవక్రియ మందగించడం వంటి సమస్యలు వస్తాయి. నిద్ర తక్కువగా పోవడం వల్ల శరీరంలోని రోగనిరోధక శక్తి కూడా తగ్గుతుంది. దీనివల్ల జలుబు, ఫ్లూ వంటి అంటువ్యాధులు సులభంగా సోకే అవకాశం ఉంది. నిద్ర తక్కువగా పోవడం వల్ల గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా పెరుగుతుంది. నిద్ర తక్కువగా పోవడం వల్ల మధుమేహం వచ్చే ప్రమాదం కూడా పెరుగుతుంది. నిద్ర తక్కువగా పోవడం వల్ల అధిక రక్తపోటు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలు నిద్ర తక్కువగా పోతే పుట్టుకతో వచ్చే లోపాలు కలిగిన పిల్లలను కనడానికి అవకాశం ఉందని చెప్పుకుంటున్నాం. ఇక మానసిక కష్టాలేంటో తెలుసుకుందాం. నిద్ర తక్కువగా పోవడం వల్ల ఆందోళన, ఒత్తిడి పెరుగుతాయి. నిద్ర తక్కువగా పోవడం వల్ల విచారం, నిరాశ వంటి మానసిక సమస్యలు వస్తాయి. నిద్ర తక్కువగా పోవడం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత తగ్గుతాయి. నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది మరియు నిద్ర తక్కువగా పోవడం వల్ల సరైన నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. నిద్ర తక్కువగా పోవడం వల్ల మానసిక స్థితిలో మార్పులు రావచ్చు. కోపం, చిరాకు పెరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. సామాజిక నష్టాలు ఇప్పుడు తెలుసుకుందాం. నిద్ర తక్కువగా పోవడం వల్ల పనితీరు దెబ్బతింటుంది. పొరపాట్లు చేసే అవకాశం కూడా పెరుగుతుంది. నిద్ర తక్కువగా పోవడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా వాహన ప్రమాదాలు, సంబంధాలు దెబ్బతినడం వంటివి ఇలా ఉంటాయి. నిద్ర తక్కువగా పోవడం వల్ల చిరాకు, కోపం కూడా పెరుగుతాయి. నిద్ర తక్కువగా పోవడం వల్ల కలిగే నష్టాలను నివారించడానికి చిట్కాలేంటో తెలుసుకుందాం. ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోయి ఒకే సమయానికి లేవడానికి ప్రయత్నించండి. పడుకోవడానికి ముందు కనీసం 1 గంట ముందుగా ఎలక్ట్రానిక్ పరికరాలను ఆపివేయండి. పడుకోవడానికి ముందు కాఫీ, ఆల్కహాల్ వంటి ఉద్దీపకాలను తీసుకోవడం మానుకోండి. నిద్రపోయే గది చీకటిగా, నిశ్శబ్దంగా, చల్లగా ఉండేలా కూడా చూసుకోండి. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అంటిల్ then bye.